బంధువులారా, మన గోకుల తిరుమల parijathagiri Sri Venkateswara Swami వారి యొక్క దేవస్థానంలో ఈ నెల 10వ తేదీ శుక్రవారం నాడు ధనుర్మాస ఉత్సవ కార్యక్రమాల్లో మనకి విశేషమైన పర్వదినం వైకుంఠ ఏకాదశి. దీన్నే మనం ముక్కోటి ఏకాదశి అని కూడా వ్యవహరిస్తుంటాం. ఈ సందర్భంగా మన parijathagiri Sri Venkateswara Swami వారి యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి ఉత్తర ద్వార దర్శన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఉదయం మనకి ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో 5 గంటల నుంచి కూడా స్వామికి విశేష అలంకరణలతో ఉత్తర ద్వారంగా దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు విరివిగా స్వామివారిని దర్శించుకోవడానికి అనువుగా మా ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, ఆలయ అభివృద్ధి కమిటీ యొక్క సహకారంతో భక్తులకి విశేషమైన ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు స్వామివారిని ఈ పర్వదినం నాడు దర్శించుకుని Sri Venkateswara Swami వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేకమైన భక్తుల చేత కోలాటము, అదేవిధంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మరియు ఆలయానికి విచ్చేసిన భక్తులకి విశేష ప్రసాద వితరణ, అన్న ప్రసాద వితరణ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 5 గంటలకు ప్రారంభమైన ఈ ఉత్తర ద్వార దర్శనం సాయంత్రం 5 గంటల వరకు కూడా ఉంటుంది. కాబట్టి భక్తులు విశేష సంఖ్యలో మనకి చక్కటి అవకాశం లభించింది. ఇలాంటి పర్వదినం నాడు వైకుంఠ ద్వారంలో స్వామిని శ్రీదేవి, భూదేవి, నీలాదేవి సమేతుడైన శ్రీవైకుంఠ నారాయణని దర్శించుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.